Hello everyone, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. Cutting 5 minutes, stitching 15 minutes, total 20 minutes. కానీ ఈ వీడియోని షూట్ చేసి ఎడిట్ చేసి నేను రెడీ చేసుకొని మీకు షేర్ చేయడానికి నాకు 3-4 అవర్స్ పడుతుంది. నేను కోరుకునేది ఒకటేనండి, ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బకరాని కట్ చేస్తున్నాను. బకరం వచ్చేసి ఇక్కడ నేను 14 ఇంచులు అయితే డాట్ పెట్టుకుంటున్నాను. పొడవు వచ్చేసి 17.5 ఇంచులు అయితే పెడుతున్నాను. 14 ఇంచులు వెడల్పు, 17.5 ఇంచులు పొడవు డాట్ అయితే పెట్టుకొని ఇలా బాక్స్ గీసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించుకోవాలి, బకరాన్ని నేను ఫోల్డ్ చేయలేదు, వన్ పీస్ మాత్రమే కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను మళ్ళీ వివరంగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వెడల్పు వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నాను, పొడవు వచ్చేసి 17.5 ఇంచెస్ తీసుకున్నాను. tailoring తెలియని వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ వీడియోని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఎక్కడా కూడా మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళకండి, అర్థం కాదు. ఇప్పుడు నేను ఫోల్డ్ చేశాను, అది ఎటువైపు నుంచి ఫోల్డ్ చేశాను అనేది కూడా మీరు గమనించుకోండి. పొడవని మడిచాను, తర్వాత ఇప్పుడు వెడల్పుని ఇలా మడుస్తున్నాను అనమాట. ఇలా 4 మడతలు వేసిన తర్వాత మరలా ఒక మడత ఇలా వేసినప్పుడు మనకి సెంటర్ అయితే వస్తుందన్నమాట. ఇలా చూసుకొని సెంటర్లో ఒక డాట్ పెట్టుకోండి. ఇది ఈజీగా ఉంటుందని చెప్పాను, లేదు అంటే టేప్ పెట్టి సెంటర్గా పెట్టుకొని మార్క్ చేసుకోవచ్చు. మిడిల్లో డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి 2 ఇంచుల కొలత అనేది ఈ పక్క 2 ఇంచులు, ఆ పక్క 2 ఇంచులు ఇలా డాట్ అనేది పెట్టుకోవాలి. టోటల్ 4 ఇంచెస్ అనమాట. ఆ మిడిల్ డాట్ నుంచి ఆ పక్క 2, ఈ పక్క 2. ముందు వీడియోలో కూడా చాలా క్లారిటీగా చెప్పాను, కానీ ఇంకా క్లారిటీ కావాలి అన్నారు, అందుకనేసి చాలా నిదానంగా క్లారిటీగా చూపిస్తున్నా. మిడిల్ డాట్ నుంచి పైకి 2.5 ఇంచే పెట్టుకొని ఇలా డాట్ పెట్టుకొని మొత్తం బ్రాకెట్ లాగా ఇలా గీసుకోవాలి. మిడిల్ డాట్ నుంచి అటు 2 ఇంచెస్, ఇటు 2 ఇంచెస్, పైన 2.5 ఇంచెస్. ఇలా బాక్స్ గీసుకునేటప్పుడు స్కేల్ వాడుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్నాక ఈ బాక్స్ వరకు కట్ చేసుకోవాలి. cutting పర్ఫెక్ట్గా ఉంటే stitching ఈజీగా ఉంటుంది. బక్రాన్ అయితే కట్ చేసుకున్నాము. చాలా సింపుల్గా ఉంది కదా, చాలా ఈజీగా అయితే cutting అయిపోయింది. మనం పట్టుకోవడానికి యూస్ చేసే బొందులు కూడా ఎలా కట్ చేయాలో పర్ఫెక్ట్ కొలతలు అయితే చూపించమన్నారు. 2 ఇంచెస్ వెడల్పు పెట్టుకొని మనం ఫస్ట్ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. బకరం వచ్చేసి 1 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. బొందు వెడల్పు కుట్టినాక మనకి హాఫ్ ఇంచు వస్తుంది. అలాగే ఇక్కడ నేను తీసుకునే బొందు పొడవు కూడా మీకు చూపిస్తున్నాను. 18 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను అనమాట.
పర్ఫెక్ట్గా మనకి ఆ బొందు రావాలంటే ఎలా పెట్టి కుట్టుకోవాలో కూడా చూడండి. మనం లోపల తీసుకున్న బకరం వచ్చేసి 1 ఇంచ్ తీసుకున్నాము, 2 ఇంచెస్ వచ్చేసి పై క్లాత్ తీసుకున్నాము. దాన్ని ఎలా మడుస్తున్నాను అనేది ఇక్కడ కొంచెం గమనించండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇలా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో బొందులు అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనం బకరం కట్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొచ్చి ఇలా మనం ఒక లైనింగ్ క్లాత్ మీద అయితే వేసుకోవాలి. ఇది మనకి లోపలికి వస్తుందన్నమాట. లైనింగ్ క్లాత్ ఏదైనా తీసుకోండి, మీ ఇష్టము. ఇక్కడ నేను బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఈ లైనింగ్కి ఈ బకరాన్ని జాయిన్ చేసుకొని కుట్టుకోవాలి. బకరం కుట్టేటప్పుడు మనం కొంచెం ఐరన్ చేస్తే స్టిఫ్గా ఉంటుందని ముందు వీడియోలో కూడా చెప్పాను, అందుకని ఇక్కడైతే చూపించలేదు. ఒకసారి ఐరన్ బాక్స్తో అలా రుద్దామంటే నీట్గా ఉంటుంది, బకరం కదలకుండా. ఇలా లైనింగ్ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకుంటే ఇలా మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు పై పీస్ని అయితే యాడ్ చేసుకోవాలి. బకరం మిడిల్లో ఉండాలి, అడుగున ఒక పీసు పైన ఒక పీసు, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకోవాలి. లైనింగ్ పీసు పై పీసు రెండు జాయిన్ చేసిన తర్వాత ఇలా లైన్స్ అయితే కుట్టుకోవాలి. ఇలా లైన్స్ అనేవి మనం ఎన్నైనా కుట్టుకోవచ్చు, అది మన ఇష్టము. ఇక ఇప్పుడైతే జిప్పు కుట్టుకోవాలి. దాన్ని ఎలా కుట్టాలనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేను జిప్పు పైన మనం తీసుకున్న బకరం అంతా జాయిన్ చేసుకున్నాం కదా, ఆ పీస్ని వచ్చేసి ఇలా నేను ఉల్టా పెట్టి కుడుతున్నాను అనమాట. జిప్పు పైన ఇలా ఉల్టా పెట్టి కుట్టు వేస్తున్నాను. ఇక్కడ వీడియోని కొంచెం అబ్జర్వ్ చేయండి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు బకరం పీస్ని మనము మళ్ళీ ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. కొంచెం వీడియోని అబ్జర్వ్ చేస్తే అర్థమైపోతుంది ఎలా ఫోల్డ్ చేశాను అనేది. ఇందాక మనం ఉల్టా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్టాని నార్మల్ పైకి తిప్పేసామన్నమాట. తిప్పుకొని ఒక కుట్టు వేసుకున్నామంటే సరిపోతుంది. కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళు కానీ అసలు tailoring తెలియని వాళ్ళు కూడా జిప్పు ఈజీగా కుట్టుకోవడానికి ఉండేలాగా నేను ఇక్కడ ఈ మెథడ్ అయితే చూపించాను. చాలా రకాలుగా కుడతారు, ఇది ఈజీగా ఉంటుంది మీకు. జిప్పు రెండు వైపులా కూడా కుట్టుకున్న తర్వాత మనం ఎడ్జ్లో చివర్లో ఇలా అయితే కుట్టు అనేది వేసుకోవాలన్నమాట రెండు పక్కల.
ఇలా కుట్టు వేసుకొని రెండు పక్కల కూడా ఎక్స్ట్రాస్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్టా తిప్పుకుందాము పై పక్కకి. ఇందాక మనం బొందులు కుట్టుకున్నాం కదా, వాటిని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. ఈ జిప్పుకు మిడిల్లో ఒక డాట్ పెట్టుకోండి. అటు పక్కన ఒక 2 ఇంచెస్, ఇటు పక్కన ఒక 2 ఇంచెస్ అయితే డాట్ పెట్టుకోండి. మళ్ళీ ఇది ఎందుకంటే మనం కుట్టేటప్పుడు తికమకలు అవ్వకుండా రెండు వైపులా కూడా సమానంగా రావాలి కాబట్టి పట్టుకునేవి బొందులు అనేవి సమానంగా ఉండాలి. దానికోసం ఇక్కడ నేను కరెక్ట్గా చూపిస్తున్నాను. మెజర్మెంట్ ప్రకారం మీరు ఇలా పెట్టుకునేసి డాట్స్ పెట్టుకొని తర్వాత బొందును వచ్చేసి ఇది ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. ఒక అబ్జర్వ్ చేయండి వీడియోని. ఆ 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా గ్యాప్, అక్కడికి వరకు కుట్టు వేసుకొని మళ్ళీ రెండో వైపును కూడా ఆడ వరకు కుట్టు వేసుకొని వెనక్కి వెళ్ళిపోవాలన్నమాట. అది ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తాను, ఒకటి చూడండి. చూసారు కదా, బొందులు అనేవి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒకసారి ఉల్టా తిప్పుకుందాము. ఇప్పుడు లోపల పక్కన కుట్లు వేసుకోవాలి. లోపల వైపు కూడా ఈజీ అన్నమాట. ఇక్కడ చూడండి, రెండు కూడా సమానంగా ఉన్నాయి కదా, వీటిని ఇట్లా నీట్గా సమానంగా పరుచుకొనేసి కుట్టు వేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా ఎగస్ట్రాస్ ఏమైనా ఉంటే కూడా నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత మనకి కుట్లు కనపడకుండా లోపల కూడా నీట్గా ఉండటానికి ఇలా మనం ఒక క్లాత్ అయితే పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మడుచుకొని కుట్టు వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇది మనకి లోపల వైపు చాలా నీట్గా అనిపిస్తుంది. ఇలా రెండు వైపులా కూడా కుట్టుకోవాలి. ఇలా రెండు కుట్టుకున్న తర్వాత ఈ మనకి మూలలు ఉన్నాయి కదా, 4 మూలలు ఉంటాయి. ఈ 4 మూలలను కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా స్టడీగా పట్టుకొని అవి జాయిన్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ఎలా అయితే కుట్టుకున్నామో క్లాత్ పెట్టి సేమ్ అలాగే వీటిని కూడా మనము సైడ్స్ అన్నీ కూడా 4 వైపులా కూడా అలాగే క్లాత్ పెట్టి కుట్లు వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి ఎలా కుట్టానో చూపిస్తూ ఉంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, మీరు స్కిప్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఈ యూట్యూబ్ అనేది ఈ వీడియోని ఎక్కువ మందికి సజెషన్ చేయదు.
అలా ఈ వీడియోని ఎక్కువ మంది చూడలేరనమాట. అందుకనేసి ఒక్కటైతే కరెక్ట్గా చూపించాను కదండి, సేమ్ అలాగే 4 మూలలు కూడా మనం కుట్టుకోవాలన్నమాట. stitching అయితే అయిపోయింది. ఇప్పుడు లోపలంతా కూడా చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా కుట్లు కనిపించకుండా నీట్గా ఉంది. అంతేనండి, bag అయితే రెడీ అయిపోయింది. ఈ bag కుట్టడానికి నేను పైన యూస్ చేసిన ఈ క్లాత్ మా బాబు యొక్క పాత షర్టు. ఈ షర్టుకి లేబుల్ ఉందన్నమాట, దాన్ని కూడా కట్ చేసి జాగ్రత్తగా ఈ bag కి అయితే జాయిన్ చేశాను. ఈ lunch bag కాస్ట్ 15 రూపీస్. Buckram, zip ఈ రెండే తీసుకున్నాను. ఒకవేళ క్లాత్ కూడా మొత్తం కొనాలి అంటే 50 రూపీస్ అవుతుంది.